హాయ్ అందరికీ. రేపు మార్నింగ్ ఒక ఇద్దరికి ఎక్స్ట్రా టిఫిన్ వేయగలవా అన్నారు మా హస్బెండ్. అది ఎంత పని అని చెప్పేసి నైటే నేను చట్నీకి అన్ని వేయించేసి ఉంచుకున్నాను. సో మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించిన వెంటనే మా హస్బెండ్ టిఫిన్ చేసేటప్పుడు దోశలు వేయడం ఈజీగా ఉంటుందని చెప్పేసి అలాగే జరిగింది కూడా. బట్ రోజు ఆ టైంలో మా హస్బెండ్ టిఫిన్ చేస్తుంటే నేనైతే పిల్లల్ని పంపించి ఉంటాను కదా, కొంచెం ఫ్రెష్గా ఉంటుందని టీ తాగుతాను. బట్ ఈ రోజు కుదరలేదు కదా, నేను తను వెళ్ళిన తర్వాత టిఫిన్ చేసి టీ తాగుదామని స్టవ్ మీద పెట్టాను. మాకు హ్యాండ్ వాష్ కిచెన్ బయటే ఉంటుంది. సో హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ రూమ్ లోకి వెళ్ళిపోయాను. నాకు మళ్ళీ గుర్తొచ్చేసరికి ఆ టీ కాస్త బొగ్గైపోయినాయి. ఇంక ఈ రోజుకి ఇంతేలే అనుకున్నాను. కానీ ఆ తర్వాత ఏం జరిగిందంటే, రోజు క్లీనింగ్ హెల్పర్స్ వస్తారు కదా, వాళ్ళు స్టెప్స్ దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తారు. అయితే ఈ రోజు వాళ్ళ పని అయిపోయిన తర్వాత టీ ఇస్తావా అని అడిగారు. వాళ్ళు ఇప్పటి వరకు ఎప్పుడు ఏం అడగలేదు. సో చలిగా ఉందేమో అని చెప్పేసి వాళ్ళ పుణ్యమాని నేను కూడా టీ పెట్టుకుని తాగేశాను. ఇంకా మునగాకు అయిపోనే లేదు, మళ్ళీ తోటకూరను పాలకూర తీసుకున్నాను. ఈ రోజు బేరమాడి మరి నేను పది రూపాయలకే కొత్తిమీర తెచ్చుకున్నాను. తోటకూర పాలకూర క్లీన్ చేయకపోయినా కానీ కొత్తిమీర క్లీన్ చేసుకుంటాను. కూర లాస్ట్ లో బద్దకించి కడగాల్సి వస్తుందని వేయకుండా ఉంటానని. పుదీనా చెట్టు వచ్చింది కదా, ఇప్పుడు ఇంకా కొత్తిమీర టైం అనమాట. ఇదే నేను తగలబెట్టేసిన గిన్నె. మా హస్బెండ్తో ఛాలెంజ్ చేశాను, దీన్ని మెరిపిస్తానని. ఏమన్నా టిప్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.